హాయ్ అండి, అందరికీ నమస్తే. జై గోమాత, జై శ్రీరామ్. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాల్సిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఏంటంటే ఈరోజు కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం తయారు చేయడం జరుగుతుంది. దానికి నేను ఏమేమి తీసుకున్నాను అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో వివరిస్తాను. ముందుగా ఏంటంటే రెండు వంద లీటర్ల టబ్బులు తీసుకున్నానండి, క్యాన్లు. ఎందుకంటే మనకి కొంచెం బాగా దృఢంగా ఉండాలి కాబట్టి. వీటిని ఏంటంటే మీరు ఇక్కడ గమనిస్తే చూడండి, చాలా క్లీన్గా, ఎందుకంటే కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం అనేది ఎటువంటి వాటర్ కానీ ఏది తగలకూడదు, చెమ్మ కూడా ఉండకూడదు. అందుకే ముందు ఏంటంటే ఈ రెండు క్యాన్లు కూడా చక్కగా కడుక్కొని ఆరబెట్టుకొని తీసుకోవడం జరిగింది. దానికి కాను ఇప్పుడు దగ్గర దగ్గర ఒక వంద లీటర్లు, ఇవి ఒక్కోటి వంద కదండి, సారీ ఇరవై లీటర్లు ఒక్కోటి, నాలుగు ఎనభై లీటర్లు నిమ్మరసం ముందు రోజు అంటే నిన్న తయారు చేసి పెట్టుకోవడం జరిగింది. మన మనుషులు పెట్టి చక్కగా పిండించుకున్నాను. ఇప్పుడు ఎలా చేస్తాం అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కటి కూడా మీకు ఎలా తయారు చేసుకోవాలో కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఓకే.